జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న పార్టీ రజతోత్సవ సభ నేపథ్యంలో సభ ఏర్పాట్లు స్థలాన్ని పరిశీలించిన వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే చీఫ్ విప్ దాస్యం vinay bhaskar మాట్లాడుతూ.
27న జరగబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం ఘనంగా వైభవంగా కని విని ఎరగని రీతిలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి సభను విజయవంతం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఈ ఏర్పాట్లన్నీ కూడా మేము అనుకున్న సమయం కన్నా ఒక 2 రోజుల ముందే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చూసినట్టయితే ఈ స్టేజ్ కానీ, బ్యారికేడ్స్ కానీ, లైటింగ్ కానీ, డయాస్ కానీ, ప్రెస్ రూమ్ కానీ ఇవన్నీ కూడా సిద్ధమైంది. కాబట్టి ఒక 2 రోజుల ముందే అన్నీ కూడా సిద్ధమైంది. వస్తున్నటువంటి ప్రజానీకానికి ఇబ్బంది కాకుండా వేసవిని దృష్టి పెట్టుకుని కేసీఆర్ గారు మరి అన్నీ కూడా ఏర్పాటు చేయాలని మాకు ఆదేశించడం జరిగింది. అందుకే మరి వచ్చేటువంటి పబ్లిక్ చల్లటి నీళ్ళు అందియాలని చెప్పి మరి పెద్ద ఒక వేల సంఖ్యలో బ్యారెల్స్ కూడా తేవడం జరిగింది. ఐస్ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి 500 లీటర్ బాటిల్స్ కూడా నీళ్లు సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా చల్లని చల్ల కూడా అందియాలని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. అవి కూడా మేము సిద్ధం చేసాం. మరి వస్తున్నటువంటి వేలాది వాహనాలను ట్రాఫిక్ రెగ్యులరైజేషన్ కోసం కూడా 2000 సుశిక్షితులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ సైనికులను కూడా మేము సిద్ధం చేసినాం. వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రెగ్యులరైజ్ చేస్తారు. మొత్తానికి మొత్తం ఈ సభ కని విని ఎరగని రీతిలో మా అంచనాలు మించి విజయవంతం అవుతుంది.